నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కందుల దుర్గేష్ విజయానికి కృషి చేసిన డాక్టర్ తోపరాల కళ్యాణ చక్రవర్తిని ఘనంగా సన్మానించిన జనసైనికులు. నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు కందుల దుర్గేష్ విజయానికి అహర్నిశలు శ్రమించి పార్టీ విజయానికి నిరంతరం కృషి చేసిన శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ తోపరాల కళ్యాణ్ చక్రవర్తిని జన సైనికులు ఘనంగా సన్మానించారు. నిడదవోలు పట్టణంలోని గణపతి సెంటర్ వద్దనున్న శేషగిరి హాస్పిటల్కు చేరుకుని జన సైనికులు ఆయనకి కండువా కప్పి ఆయనతో కేక్ కట్ చేయించారు. హాస్పిటల్ ప్రాంగణంలో బాణసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C H Raja, B Shiva, A Pavan, Granthi Satyabalaji, A Nani, Naresh, Katam Rambabu, K Arun Kumar, Botchu Nani, A Shabbir, G Rajasekhar, B Pushpavathi, K Balu, N Nagaraju, G Balaji, J Kishore తదితరులు పాల్గొన్నారు.
నిడదవోలు సార్ మీ కిరీటం తెచ్చినందుకు గాను మేము మీ కిరీటం ఇస్తున్నాం సార్.
టీకా అసలు ఇప్పుడు మొత్తం గుడి
The game changer Nidadavolu. చాలా పర్లేదండి. ఇలాంటివన్నీ చేసినప్పుడు అలాంటి గుర్తొస్తుంటాయి. జై జనసేన, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
అన్నా తీయను.
ఒక రాత్రి రాత్రి చేంజ్ చేస్తారు గేమ్.
అన్నా చూడన్నా అన్నా
నీదేనా? నీదేనా? శివనయ్య ఫోన్ అయిందాక ఇచ్చాను.
మేడం గారు.
జై జనసేన, జై జనసేన, జై కందుల దుర్గేష్,
జై కళ్యాణ్ చక్రవర్తి, జై కళ్యాణ్ చక్రవర్తి, జై రంగ రమేష్, జై రంగ రమేష్ గారు, జై దుర్గేష్ గారు.
జై కళ్యాణ్ చక్రవర్తి, జై జనసేన, జై జనసేన. పావండే ఓట్లలో పెడతారు.
జై జనసేన, జై జనసేన. కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.